హలో అండి, welcome back to my channel Journey with son. ఈ రోజు అయితే మా అబ్బాయి నాకు ఒక పెద్ద పని తెచ్చి పెట్టాడండి. మార్నింగ్ మార్నింగ్ వాడు కోళ్ళు, మేకలు, ఇవి ఆవులు అవంటే మా అబ్బాయికి చాలా ఇష్టం. అయితే కోళ్ళు అయితే పెంచుతున్నామండి మేము ఇంట్లో. వేరే చోట నాటుకోళ్ళు ఉన్నాయి మమ్మీ, వెళ్ళి చూసొద్దాం ప్లీజ్ మమ్మీ రా అంటే వెళ్ళాము. అది మా ఊరు పక్కన ఊరు అన్నమాట. అది పల్లెటూరుకి వెళ్ళే దారిలో చేలలో నుంచి వెళ్ళాలి ఆ ఊరికి. అక్కడైతే నాకు తాటికాయలు కనిపించినాయండి. ఇంకా తాటికాయలు చూస్తే నేను ఆగలేను ఫస్ట్. ఇంకా అందుకని ఒక 5 తాటికాయలు మంచి మంచివి చూసి, అక్కడైతే చాలా ఉన్నాయండి. కానీ కొన్ని కొన్ని తాటికాయల్లో పురుగులు పడతాయి, అవైతే వాడకూడదండి. నల్ల పురుగు పట్టిద్ది వెంటనే సెకండ్ డేకే. అది ఆ రోజే పడ్డాయి అనుకుంటా. కాయలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయండి అసలు. ఇంకా కోళ్ళు అయితే దొరకలేదులే, కానీ నాకు ఈ కాయలు మాత్రం దండిగా దొరికినాయి. అసలు నాకు తాటికాయలు అంటే చాలా ఇష్టము, కాల్చుకొని తినొచ్చు. ఇది చిన్నపిల్లలప్పుడు అమ్మ వాళ్ళు కాల్చి ఇచ్చేవాళ్ళు. తాటి చేప కూడా ఇలా తయారు చేస్తారండి. నేను ఒకసారి అయితే తాటి చేప చేసి మీకు చూపిద్దామని వీడియో తీసాను, ఓకేనా? చూడండి, కొంచెం నీళ్లు వేసి అలా తాటికాయలో కొంచెం అలా గుజ్జులాగా చేసుకోవాలండి. తర్వాత కొబ్బరి తురుముతారు కదా, ఆ తురుము మీద ఇది తురిమినట్టు చేస్తే గుజ్జు సపరేట్ అయిపోయి పీచు వస్తుంది కదా, ఇందులో పీచు సపరేట్ అయిపోయింది. చూశారు కదా ఎంతమంది కష్టపడ్డాము ఆ రోజైతే. మా అల్లుడు, మా పాప, నేను ముగ్గురికి బాగా పని పడిందండి మాకైతే. ఎంత గుజ్జు వచ్చిందో అసలు చూడండి, కలర్ఫుల్గా చాలా ఎమ్మిగా ఉందండి. నేను అసలు అది తీస్తా తీస్తానే అది సగం వరకు తినేసాము మేము, అంత ఇష్టం అన్నమాట. చూడండి అసలు ఎంత మంచి కలర్ఫుల్గా, అలా చూస్తుంటేనే లొట్టలు వేసుకొని తినాలనిపించింది కదా. ఇంకా గుజ్జు అంతా తీసేసి పక్కన పెట్టేసుకొని కొంచెం ఈ తాటికాయ పలుపు కొంచెం పక్కకు తీసి పెట్టుకున్నానండి. నేను ఒక సగం వరకు తాటి చేప చేశాను, ఒక సగం పక్కన తీసి పెట్టుకున్నాను. తాటి రొడ్డ అన్న తాటి అప్పాలన్నా ట్రై చేద్దామని అది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఒక 2-3 డేస్ వరకు ఉండిద్దండి బాగానే. ఈ బెల్లంలో సగం బెల్లం వచ్చి ఉంటుంది కదా పావు కిలోది, అందులో సగం వేసాను స్వీట్ కోసము. ఇంకా ఒక్క చెంచా నెయ్యి వేసుకోవాలి, కొంచెం అడుగు అంటకుండా ఉంటుంది కాబట్టి. ఇంకా ఇది కొంచెం సేపు పొయ్యి మీద పెట్టేసి ఫ్రై చేసుకోవాలండి.
అసలు మనం చిన్నపిల్లలప్పుడు అయితే తాటి చేపలు ప్రతి కొట్లలో, అదే చిన్నపిల్లలు కొనుక్కుంటారు కదా కిరాణా కొట్లో, ప్రతి కొట్టులో ఉండేది. ఇప్పుడైతే అస్సలు దొరకట్లేదండి. నేను మొన్న మా ఊళ్ళో ఒక బేకరీ షాప్లో అడిగాను, 100 గ్రామ్స్ చెక్క వచ్చేసి 150 రూపాయలంట. చూడండి ఎంత కాస్ట్ పెరిగిపోయిందో. ఎందుకంటే దొరకని వస్తువు కదా, ఎందుకు దొరకదులేండి. కానీ ఈ మధ్య ఎందుకో అటు సైడ్ నుంచి, అదే భీమవరం అటు సైడ్ చేసి ఇటు సైడ్ పంపిస్తారు అమ్మటానికి అని విన్నాను. కానీ వాళ్ళు కూడా ట్రై చేయట్లేదేమో. చూసారా, పల్ప్ అయితే తయారైపోయిందండి. కొంచెం ఒక 10 నిమిషాలు ఉడికితే చాలు. తర్వాత ఇలా ప్లేట్స్లోకి తీసానండి. మా అమ్మాయి అయితే ఎంత ఇష్టంగా తింటుందో చూడండి. మా అమ్మాయి ప్లేట్స్లో తీసేసింది. తనైతే చాలాసార్లు చేసిద్ది. మా అమ్మకు కూడా చాలా ఇష్టం అండి. ఇంకా బాండీలో మొత్తం తీసి పక్కన పెట్టిన తర్వాత అదైతే హాయిగా తినేసింది అన్నమాట. ఇంకా ఇలా 2 ప్లేట్స్లో తీసాను కదా, ఇది ఒక 1 డే ఆరిద్ది అన్నమాట. ఇంకొంచెం పలుపు తీసి పక్కన పెట్టాను. చూసారు కదా, 1 డే తర్వాత ఇలా వచ్చింది. మళ్ళీ దీనిపైన ఒక లేయర్ లాగా ఈ పలుపు తీసి పెట్టాను కదా పక్కన, మళ్ళీ ఒక లేయర్ లాగా అలా వేసుకోవాలి. ఈ పలుపు ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలండి, బయట ఉంటే మాత్రం చెడిపోయిద్ది. ఇలా చక్కగా 2 ప్లేట్స్ మీద లేయర్ లాగా వేసేసానండి. సెకండ్ డే చూడండి, అది కూడా ఆరిపోయింది. 2 ప్లేట్స్ చూసారు కదా. ఇంకా మనం నీట్గా పక్కకు తీసి పెట్టుకోవచ్చు. ఇంకా నేను ఇవి కట్ చేసుకుంటే మా ఇంట్లో ఉన్నాడు కదండి ఒకడు, మామూలోడు కాదండి వీడు అసలు. ఇంకా అన్నిట్లో దూరిపోతాను నేను అంటాడు. అస్సలు తీయనివ్వలేదండి నేను కట్ చేసుకుంటుంటే. చూడండి అసలు తాటి చేప ఎంత యమ్మీ యమ్మీగా చూస్తుంటేనే తినాలి. చాలా ఫ్రెష్గా చేశానండి ఇంట్లో చేసుకున్నాం కాబట్టి చాలా ఫ్రెష్గా ఉండిద్ది. నేనైతే ఇలా కట్ చేసుకున్నానండి. వాడు చూడండి ఎంత డిస్టర్బ్ చేస్తాడో కట్ చేసుకుంటుంటే. ఓకే అండి, Journey with son ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. తాటి చేప అయితే చాలా బాగా వచ్చిందండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.